ప్రముఖ tourism app Make My Trip అధునాతన స్టోర్ విశాఖ నడిబొడ్డున ప్రారంభించారు. ఈ మేరకు రామ్నగర్ లయన్స్ క్లబ్ దగ్గర గల ఉడా కాంప్లెక్స్ భవనంలో నూతనంగా ఏర్పాటు చేసిన సంస్థ కార్యాలయాన్ని విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు చేతుల మీదుగా ఆదివారం ప్రారంభమైంది. ఏపీ టూరిజం డెవలప్మెంట్లో భాగంగా నూతన ట్రావెల్ ప్యాకేజీలు, విదేశీ పర్యటనల సమాచారం గురించి గణబాబు మాట్లాడారు. విశాఖకు ఇది ఒక కొత్త సౌకర్యం వచ్చింది. Make My Trip ద్వారా విశాఖ ప్రజలు ఆన్లైన్తో పాటుగా ఇప్పుడు ఆఫ్లైన్ విధానంలో కూడా టూర్స్ బుకింగ్ చేసుకునే సౌలభ్యం ఉందన్నారు. ఇక ఉత్తరాంధ్ర ఆరు జిల్లాల, ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకు ప్రాంతీయ కార్యాలయం విశాఖలో ఏర్పాటు చేయడం విశేషమన్నారు. పైడా విద్యాసంస్థల అధినేత పైడా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ Make My Trip సంస్థ ఎంతో ప్రాచుర్యం గల సంస్థ అని గుర్తు చేశారు. ఆఫ్లైన్ విధానంలో కూడా బుకింగ్స్ కోసం విశాఖలో కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. సంస్థ ఫ్రాంచైజీ కార్యాలయం మేనేజింగ్ డైరెక్టర్ సతీష్ ఆకార్ మాట్లాడుతూ విశాఖలో కార్యకలాపాలు నిర్వహించే అవకాశం రావడం తమ అదృష్టమన్నారు. గత ఐదేళ్లలో ట్రావెలింగ్ పెరిగింది. విజయనగరం జిల్లా భోగాపురం ఎయిర్పోర్టుకు వస్తున్న నేపథ్యంలో అంతర్జాతీయ విమాన సర్వీసులు అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ విమాన సర్వీసుల కోసం హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్లాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి త్వరలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ ద్వారా నేరుగా అమెరికా, దుబాయ్, ఇంగ్లాండ్ తదితర విదేశాలకు హాలిడే ప్యాకేజీ ద్వారా టూర్స్ బుకింగ్ ఉంటుందన్నారు. ఇక విదేశాల్లో తమ సంస్థ ప్రతినిధులు అక్కడ షాపింగ్, సైట్ సీయింగ్ కోసం పూర్తి సహకారం అందిస్తారు. ఆఫ్లైన్ బుకింగ్ వలన కుటుంబ సభ్యుల అవసరాలకు అనుగుణంగా ట్రావెల్ ప్యాకేజీ బుకింగ్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ప్రపంచంలో నూట డెబ్బై ఆరు దేశాలకు టూర్స్ అండ్ ట్రావెల్స్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో my Make My Trip సంస్థ associative director Manish Bharati, my Make My Trip అధికారి వైభవ్, విశాఖ బ్రాంచ్ మేనేజర్ బబితా, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
హ్యాపీగా రిలాక్స్గా కూర్చొని మీకు నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. మీ భార్య పిల్లలకి కావాల్సినట్టుగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులు కావాలన్నా four days, five nights, ten days, Europe అన్ని చోట్లకి ఎలా కావాలంటే మీరు అలా చేసుకోవచ్చు. So please do visit store and please support us. Thank you.
అంటే డెస్టినేషన్ చేరిన తర్వాత రిసీవింగ్ కానీ ఒక
మీరు మనం తెలియని ప్రదేశాలకి, చాలా మట్టుకు మనం తెలియని ప్రదేశాలకే వెళ్తుంటాం. సో అక్కడ మీరు ఇక్కడ ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి మళ్ళీ ఫ్లైట్ ఇక్కడ దిగే వరకు ప్రతి ఒక్కటి కూడా మా వాళ్ళే చూసుకుంటారు. వరల్డ్ వైడ్ మనకు అన్నీ కూడా అన్ని సర్వీసెస్ ఉన్నాయి. Make My Trip ఏంటంటే వరల్డ్ వైడ్ మెంబర్. ఓకే, మనకు లోకల్లో మీరు సపోజ్ యూరోప్ వెళ్ళారనుకోండి, ఆ యూరోప్లో కూడా మన వెండర్స్ ఉంటారు. అక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా pickup, drop, lunch, breakfast, dinner, sightseeing అన్నీ కూడా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి మన ఇంటి మనుషులా తీసుకెళ్ళి తీసుకొస్తారు. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని ఉండదు. Make My Trip world's most trusted brand. So మీరు హ్యాపీగా వరల్డ్ మొత్తం హ్యాపీగా గుండెల మీద చేసుకొని మీరు ట్రావెల్ చేయొచ్చు.
ఎక్కడ స్టోర్ ఎక్కడ ఉందండి?
మన స్టోర్ ఇది వైజాగ్లో తప్ప ఇంకెక్కడా లేదు సార్. విజయవాడ తర్వాత మళ్ళీ వైజాగే. ఈస్ట్ వెస్ట్లు, శ్రీకాకుళం, విజయనగరం ఈ ఈ ఐదు డిస్టిక్లకి ఇది హబ్గా ఉంటుంది. ఈ ఐదు డిస్టిక్ సంబంధించిన ప్రజలందరూ హ్యాపీగా రావచ్చు, బుక్ చేయొచ్చు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికి కూడా రిఫర్ చేయండి. తప్పకుండా we are going to success. Need your support. Thank you very much.
Travel అలవాటు అయిన వాళ్ళు Make My Trip తెలియని వాళ్ళు ఉండరు. World wide Make My Trip అనేటువంటిది ఒక ఒక బెస్ట్ ఆన్లైన్ ఫెసిలిటీ ట్రావెలర్స్కి.
ఆఫ్లైన్ స్టోర్ని వైజాగ్ కేంద్రంగా సతీష్ ఇక్కడ ఫ్రాంచైజ్ తీసుకోవడం ద్వారా ప్రతి ట్రావెలర్కి కూడా వాళ్ళకి ఒక అదనపు ఫెసిలిటీ, అంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇష్యూస్ ఏమైనా వచ్చినా ఆఫ్లైన్లో ఉండేటప్పటికి ఆ రెస్పాన్సిబిలిటీ కానీ కంపెనీ ఆథరైజ్డ్ పర్సనాలిటీ ఇక్కడ ఉండటం వల్ల చాలా ఈజీగా వాళ్ళ ట్రావెల్ ప్లాన్స్ చేంజ్ చేసుకోవటం కానీ, లేకపోతే క్యాన్సిలేషన్స్ కానీ, లేకపోతే మోడిఫికేషన్స్ కానీ ఒక కస్టమైజ్డ్ ఫెసిలిటీ అనేటువంటిది ఆ, దొరుకుతుంది. సో ఈ ఐదు జిల్లాల్లో ఈ ఫెసిలిటీని వైజాగ్లో first time Make My Trip authorized store అనేటువంటిది ఇక్కడ రావడం చాలా స్వాగతించాలి. సో దీనిలో డెఫినెట్గా ఈ ఫెసిలిటీని అందరూ ఉపయోగించుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను.